ఉన్నది ఒకటే జీవితం. మళ్ళీ మనిషిగా పుడతామో లేదో కూడా తెలియదు, ఎప్పుడు పోతామో లేదో కూడా తెలియదు, తెల్లారితే బ్రతికుంటామో లేదో కూడా తెలియదు. తెల్లారిన తర్వాత సన్ రైజ్ చూస్తే గాడ్కి thanks చెప్పుకోవాలి. Thank you దేవుడా, నాకు వన్ మోర్ డే గిఫ్ట్కి ఇచ్చేవాడు. అటువంటి జీవితంలో మనం ఎలా గడపాలి, ఎంత హ్యాపీనెస్ గడపాలి, ఎంత మెమొరబుల్ మూమెంట్స్ ఉండాలి మన లైఫ్లో. అంతేగాని 24 గంటలు అరుపులు, కేకలు, గొడవలు, చిన్నదానికి పెద్దదానికి ఇంట్లో గొడవలు, బయట గొడవలు, ఫ్రెండ్స్తో యాటిట్యూడ్ చూపించుకోవడం, ఏమన్నా అంటే యాటిట్యూడ్ అనే పదం వాడి, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఎంతవరకు కరెక్ట్? లైఫ్లో రేపు చనిపోతే మిమ్మల్ని ఎవరు గుర్తుపెట్టుకోరు. మీకేం గుడి కట్టరు ఇక్కడ. గుడి ఏమైనా కడతారనుకున్నారేమో, ఎవరు గుడి కట్టరు, అసలు మర్చిపోతారు. వారం 10 రోజులే మహా అయితే.